Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రాజధాని ఫైల్స్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన హైకోర్టు. నిన్న ఏదైతే రాజధాని ఫైల్స్ ఈ సినిమా రిలీజ్ అయితే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందనమాట, దానిపైన స్టే విధించమని. సో ఇమ్మీడియట్గా కోర్టు ఎప్పుడైతే ఆర్డర్ ఇచ్చిందో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ వారు, అదేవిధంగా మరో అధికారులు కూడా వీరందరూ కలిసి థియేటర్లోకి వెళ్ళి మరి ఏదైతే మార్నింగ్ షో ప్రదర్శించబడుతుందో ఆ ప్రదర్శించే మార్నింగ్ షోను కూడా ఆపేసి ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న ప్రేక్షకులను బయటికి పంపించేసి వాళ్ళకి ఆ టికెట్ డబ్బులు కూడా వెనక్కి ఇచ్చేశారు. అంటే అసలు అధికారులు ఎంత ఇంట్రెస్ట్గా పనిచేస్తున్నారో అర్థం చేసుకోండి. ఇప్పుడు సాధారణంగా ఎలా ఉంటుంది అంటే, ఒక చిత్రానికి సంబంధించిన వ్యవహారంలో ఉందనుకోండి, ఆల్రెడీ మార్నింగ్ షో జరుగుతుంది. ఆ మార్నింగ్ షో అయిపోయిన తర్వాత మ్యాటినీ నుంచి షోస్ ఆపేసేయచ్చు. కానీ థియేటర్లోకి వెళ్ళిపోయి అర్ధాంతరంగా ఆ ప్రొజెక్టర్ రూమ్లో అన్నీ ఆపిచ్చేసేసి మరీ తీసుకొచ్చారు అంటే ఇక దీనిని బట్టి వైసీపీ ఎంత ఆందోళన చెందుతుంది ఈ రాజధాని ఫైల్స్కి సంబంధించి. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కోర్టు స్టే ఇచ్చింది, కానీ తెలంగాణలో ప్రదర్శించబడుతుంది. దీనికి సంబంధించి ఆ సినిమా ప్రొడ్యూసర్ అయినటువంటి రవిశంకర్ గారు కూడా నిన్న ప్రెస్తో మాట్లాడటం జరిగింది. ఈ సినిమా నేను ఎవరు భయపడతారని ఉద్దేశించి తీశానో వారు ఖచ్చితంగా భయపడ్డారు అని చెప్పేసి అన్నారు. సో ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా ఏమి మాటలు పేర్లు ఎత్తకుండా చెప్పారు. సో ఇక్కడ ఇదంతా తెలియందేం కాదు, ప్రతి ఒక్కరికి తెలిసిందే. వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని తీశారు. అందుకు సంబంధించి అనేక రకాలైన ఆ డైలాగులు, ఆ సీన్లు కూడా ఆ ట్రైలర్లోనే ఉన్నాయి. ట్రైలర్ ఒక్కటి సరిగ్గా చూస్తే చాలు, అది ఎవరిని టార్గెట్ చేసి తీశారని తెలిసిపోతుంది. అయితే ఇక్కడ ఏ క్యారెక్టర్ని కూడా హ్యూమిలియేట్ చేయడానికి మాత్రం తీసింది కాదు అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఇప్పుడు గతంలో కనుక జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ వాళ్ళు తీయించిన సినిమాలు లక్ష్మీస్ ఎన్టీఆర్ కానీ, పవన్ కళ్యాణ్ గారి పవర్ స్టార్ అని కానీ, అదేవిధంగా మొన్న ఈ మధ్య వచ్చిన వ్యూహం కానీ, తర్వాత యాత్రలు కానీ, ఇవన్నీ యాత్ర అంటే అది ఎలివేషన్ కోసం చేసుకునేది అనుకోండి. మిగిలిన సినిమాలు ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని హ్యూమిలియేట్ చేయడానికి తీస్తున్నారని చెప్పేసి చెప్పారు. కానీ ఇక్కడ రాజధాని ఫైల్స్ అనేది ఏంటిది, అమరావతి రైతులు ఏదైతే వాళ్ళు భూమిని ఇచ్చారో వాళ్ళకి జరిగిన అన్యాయం పట్ల అది ప్రజలకు తెలియచేయాలి అనే ఉద్దేశం మీద తీశారు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళు దాని గురించి భయపడుతున్నారు అనడానికి గల కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ కూడా అందులో ఉంది, అందులో బాబాయ్ గొడ్డలపోటుకు సంబంధించిన అంశం ఉంది. అదేవిధంగా ఏదైతే పరదాల చాటున ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆ వ్యాఖ్యలు చేస్తున్నారు, దానికి తగ్గట్టుగా తీశారు. పైగా ఆ చిత్రం కూడా సహజ సిద్ధంగా ఆ అమరావతి ప్రాంతంలోనే తీశారంట. మరి అది తీసే సమయంలో కూడా సాధారణంగా ఏదో సినిమా తీస్తున్నారులే అనుకుని ఉంటారులే, కానీ ఇదే అమరావతి మీద తీస్తున్నారని ఎవరు గెస్ట్ చేసి ఉంటారు. అందుకనే ఆ షూటింగ్ అప్పుడు జనరల్ జరగనిచ్చి ఉంటారు. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటి? చివరికి ఇప్పుడు ఇదంతా కూడా వైసీపీ ఇప్పుడు మింగుడు పడని అంశం. హైకోర్టులో మరలా సిగ్నల్ ఇచ్చేసింది, ఇక సినిమాని యథావిధిగా ప్రదర్శించబడవచ్చు ఆంధ్రప్రదేశ్లో కూడా. సో ఇది తెలుగుదేశం పార్టీకి లేదా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్న వారికి, ముఖ్యంగా అమరావతి రైతులు, ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఊరటనిచ్చే అంశం. అయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వ్యూహం ఏమై ఉంటుంది? ఇప్పుడు ఒకవేళ సినిమాకి వెళ్ళిన వాళ్ళని లేదా ఎవరెవరు వెళుతున్నారు అని చెప్పేసి వాలంటీర్ల ద్వారా ఏమైనా డేటా తీసుకుంటారా? అసలు ఎవరెవరు వెళ్తున్నారు ఏంటి, పిక్స్ తీసుకోండి, ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది, అంటే ఆ వెళ్ళిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు అని అని చెప్పేసి ఏమైనా అనుకుంటారా? మరి దానిపైన ఇంకేమైనా చర్యలు తీసుకుంటారా ఏంటి? అసలు ఒక సినిమాని అంత ఇదిగా తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని అంటే, ఆ సినిమాలో ఉన్నదంతా వాస్తవమే అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చాలా బలంగా నమ్ముతున్నారంటారా? బహుశా అందుగురించేనేమో కొంచెం కంగారు పడుతున్నారు అని అని చెప్పేసి ఆ సినిమా ప్రొడ్యూసర్ అయినటువంటి రవిశంకర్ గారు కూడా చెప్తున్నారా? సో ఇప్పుడు మరి ఏ విధంగా ఉండబోతుంది ఈ రాజధాని ఫైల్స్ ఇంపాక్ట్? ఖచ్చితంగా ప్రజలపైన పడుతుందా? రాబోయే ఎన్నికల్లో ఆ ప్రభావం మరింత ఉధృతంగా ఉండబోతుందా ఏంటి? సో ఇదంతా కూడా చాలా చాలా కీలకంగా మారబోతుంది. పైగా ఎన్నికలకి అతి కొద్ది రోజులు ముందుగానే ఈ సినిమా రావడం అనేది చాలా చాలా కీలకంగా మారబోతూ ఉంది. మరి ఆ రవిశంకర్ అనే వ్యక్తి సినిమా ప్రొడ్యూసరు, ఆయన సుమారుగా కొన్ని కోట్లు, పదిహేను కోట్లు, సుమారుగా ఇరవై కోట్లు ఖర్చు పెట్టారని చెప్పేసి టాక్. అన్ని కోట్లు డబ్బులు ఖర్చు పెట్టి ఆయన ఎందుకు తీశాడు అంటే ఏదో డబ్బులు ఆశించి కాదు, కేవలం తన మనోవేదన, ప్రజల యొక్క బాధ. అది అమరావతి రైతులంటే కేవలం ఆ రాజధాని అంటే అమరావతి చుట్టుప్రక్కల ప్రాంతం వాళ్ళది కాదు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి సంబంధించిన అంశం. సో అందుగురించే తన డబ్బులు పోయినా పర్వాలేదు, ఖర్చు అయినా పర్వాలేదు, నాకు డబ్బులు రావడం కాదు, సంతృప్తికరంగా ఉండాలి, ప్రజల బాధను తెలియచేయాలి అనే ఉద్దేశమే తీశాను అని చెప్పేసి నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడటం జరిగింది. సో మొత్తం మీద ఇప్పుడు రాజధాని ఫైల్స్ ఏదైతే గ్రీన్ సిగ్నల్ హైకోర్టు ఇచ్చేసింది, ఇక ఆంధ్రప్రదేశ్లో యథావిధిగా ప్రదర్శించుకోవచ్చు. అయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏం చేయబోతున్నారు? మరి అధికారులు కానీ ఏదైనా సరే ఆ థియేటర్లో ఈ ప్రాబ్లం ఉంది, ఈ థియేటర్లో ఈ ప్రాబ్లం ఉంది, అది కరెక్ట్గా రూల్స్ ప్రకారంగా లేదు అని చెప్పి థియేటర్ సీజ్ చేస్తున్నాం అని చెప్పేసి ఏమైనా చేస్తారా? వీళ్ళ చేతిలో అధికారం ఉంది కాబట్టి సరే ఇక్కడ దీనికి ఎగ్జిట్ సరిగ్గా లేదు, ఫైర్ సరిగ్గా పెట్టలేదు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎగ్జిట్ అనేది, ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఈ విధంగా లేదు, యాజ్ పర్ రూల్ లేదు, లిమిట్ దాటింది, లేకపోతే గవర్నమెంట్ స్థలంలోకి వచ్చింది కాబట్టి సీజ్ చేస్తున్నాము, చైర్లు ఈ విధంగా ఉన్నాయి, ఫెసిలిటీస్ సరిగ్గా లేవు, ఇట్లాంటివన్నీ ఏమైనా పెడతారేమో. సరే ఎన్ని పెట్టినా ఎన్ని థియేటర్లు ఆపుతారు? ప్రజల దగ్గరికి అది వెళ్ళాలనుకుంటే ప్రజలు నమ్ముతారా లేదా అనేదే చాలా కీలకం. సో వైసీపీ వాళ్ళు కూడా మేము ఏం చేస్తున్నాం, మేము ఇది చేసాము, ఇది ఇదే అని మీరు చెప్పుకోండి. లేదా వైసీపీ వాళ్ళు కూడా వెళ్ళి అసలు అందులో ఏముందని కూడా చూడాలి అన్న ఆతృత కూడా ఉంటుంది. మరి చూద్దాం ఎవరు చూస్తారు ఏంటి. ఇవాళ సాయంత్రం కానీ ఇక అసలు విషయాలు బయటికి రావేమో బహుశా. సో మొత్తం మీద రాజధాని ఫైల్స్ చూడాలనుకునే వారికి మాత్రం శుభవార్తగానే పరిగణించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రాజధాని ఫైల్స్ ఇక ఆంధ్రాలో ప్రదర్శించుకోవచ్చు అని చెప్పేసి ఆ, హైకోర్టు ఆ, స్టే ఎత్తేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.